హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు అయితే మన తోటలో దోలుతాన్నాం అనమాట. ఇంకా పక్కన అయితే గిన మనకి అంటే కొంచెం కా వాళ్ళకి మనకు సరిపోకున్నప్పుడు మనం దూరంగా ఉండేదే మంచిదని ఇన్ని రోజులు దూరంగా అయితే ఉన్నాము. ఇంకా మనమైతే ఇప్పుడు మన తోటలో ఇంకా మడి నాటుతున్నాము. కొంచెం మొక్కజొన్న అయితే పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఏడైతే ప్లేస్ లేదు. ఇంకా తావరప్పం వేద్దాం అనుకున్నాము. తావరప్పం ఎత్తే గిన ఇంకా దోమలు కుడతాయన్నమాట గొర్రెలకైతే. దోమలు కుడితే అసలు గొర్రెలకు కూడా కాయలు వస్తాయనేసి మేమైతే రోజు మార్చేది అయితే జరుగుతుంది. ఇంకా రోజు మార్చేది అయితే ఈడ ప్లేస్ లేకుండా ఉంది. ఇంకా ఏదో ఈడ పక్కలో మొక్కజొన్నలు ఉన్నాయి. కొంచెం మేకలు అయితే పొద్దున్నే లేచిన నుంచి పోతా ఉంటాయి అన్నమాట ఆ తోటలోకైతే. అందుకే ఒకరు కానీ ఇద్దరు కానీ గొర్రెల కాడ అయితే ఉండి కొంచెం బాగా చూసుకుంటే ఇంకా అంతా ఎరువు అయితే కలబడుతుంది అనమాట మన తోటలో అయితే. మనం కూడా మిరపకాయ కానీ మొక్కజొన్న కానీ పెట్టుకుందాం అనుకున్నాము. అందుకని కొన్ని రోజులు అట్లా తోలుదామనేసి వేసుకొని వచ్చినాం అనమాట. ఇంక ఈడైతే గిన రోజు రప్పం తిప్పేదే ఉంటుంది. రెండు రోజులకు ఒకసారి రప్పం తిప్పితే గిన బాగా కలబడుతుందని రెండు రోజులకు ఒకసారి రప్పం అయితే తిప్పుతున్నాము. ఇంకా తావరప్పం వేద్దాం అనుకున్నాము. ఇంకా వర్షాలు ఏం లేవు కదా, ఎండాకాలం కాబట్టి ఎండ ఎక్కువ పడుతుంది అనమాట మన పక్క అయితే. ఇంక ఎండ ఎక్కువగా ఉందనేసి ఇంకా రాత్రిలో అయితే కొంచెం చలువ వస్తుంది. ఆ చలువకి ఈవిడైతే పచ్చిగడ్డి కాలం కాబట్టి ఇంకా దోమలు అయితే ఎక్కువ కుడతాయి గొర్రెలకి మేకలకి. దాంట్లో కూడా దోమలు కుట్టకూడదు కదా, దానికని రోజు రప్పం మారితే గిన బాగుంటుందని రప్పం అయితే వేరే చోట అయితే వేసినాము. ఇంకా వర్షాలు ఏమన్నా ఎక్కువగా పడితే గిన తావరప్పం అయితే వేద్దాం అనుకున్నాము. గట్టిగా ఉండే ప్లేస్లో, ఇప్పుడు మెత్తగా ఉండే ప్లేస్లో అయితే గిన దిగుబడుతుంది అనమాట. గొర్రెలు కూడా పోయేకి కాదు, ఇంకా నీళ్ళు కూడా నిలబడతాయి కాబట్టి. ఇంకా గట్టిగా ఉండే ప్లేస్లో అంటే మనకి ఇంటి వెనక ఇంటి ముందర అయితే కొంచెం ప్లేస్ ఉంది కళ్ళం జాగా, ఆ కళ్ళం జాగాలో అయితే వేద్దాం అనుకున్నాం గొర్రెలు కూడా. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా బాగా సపోర్ట్ చేస్తున్నారు, నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఇట్లా మంచి వీడియోలు అయితే నేను పల్లెటూరు వాతావరణం.